Hi friends, welcome back to my channel Mamatha kitchen.
Hi అందరికీ, ఈరోజు మనం మిర్చి బజ్జీలు చేసుకుందాము. దానికి కావాల్సిన పదార్థాలు, నేను మిరపకాయలు ఇలా పెద్ద పెద్ద తీసుకున్నాను, చిన్న చిన్న అయితే బాగుండే ఇలా తీసుకున్నాను. పెద్ద పెద్ద ఒక 10 తీసుకున్నాను. తర్వాత ఒక కప్పు శనగపిండి తీసుకున్నాను. తర్వాత ఒక చిన్న కప్పు బియ్యపిండి, చిన్న కప్పు అయితే సరిపోతుంది, ఎక్కువ వేయద్దు బియ్యపిండి. తర్వాత కొంచెం కారం, ఎందుకంటే ఈ మిరపకాయలు కారం ఉంటాయి కాబట్టి కొద్దిగా కారము. తర్వాత ఓమ, మనకు మిర్చి బజ్జీలలో ఓమ ఖచ్చితంగా ఉండాలి, ఎందుకంటే టేస్ట్ అనేది దీంతోనే బాగుంటుంది. తర్వాత ఉల్లిపాయలు, కొత్తిమీర కొంచెం అంతా. తర్వాత చింతపండు గుజ్జు మనం ముందుగానే తీసి పెట్టుకున్నాము. తర్వాత రుచికి తగినంత ఉప్పు, కొద్దిగంత వంట సోడా. మిర్చి బజ్జీ తయారీ విధానం, ముందుగా మనము శనగపిండి వేసుకుందాం. తర్వాత బియ్యం పిండి వేసుకుందాము. నేను ముందుగానే జల్లించి పెట్టుకున్నాను. తర్వాత కొద్దిగంత వంట సోడా, తర్వాత రుచికి తగినంత ఉప్పు, మనం తర్వాత సూచి వేసుకోవచ్చు. తర్వాత కొద్దిగంత కారం, కొద్దిగంత వేసుకున్నాం. అవి కారం ఉంటాయి కాబట్టి కొంచెం ఈ ఓమ మనము ఇట్లా చేతిలో ఇట్లా అనుకొని వేయాలి, ఇట్లా నలిసి వేయాలి. ఇట్లా నలిసి వేస్తే బాగుంటుంది ఓమ అనేది. ఇప్పుడు ఇది మళ్ళీ మనం మంచిగా కలుపుకుందాం. ఇలా మంచిగా ఇదంతా ఉప్పు అవన్నీ కలిసే వరకు కలుపుకుందాం. ఎందుకంటే ఉప్పు ముందుగా ఎక్కువ వేసుకోవద్దు, మనం కొంచెం టేస్ట్ చూసి వేసుకోవాలి. మళ్ళీ తర్వాత కొద్దిగా కొద్దిగా వాటర్ వేసుకుంటూ కలుపుకుందాం. మనం దోశ పిండి కంటే కొంచెం పలచగా ఉంటే సరిపోతుంది, ఎక్కువ బాగా పలచగా కూడా చేసుకోవద్దు. కొంచెం మనం దోశ పిండి కొంచెం చిక్కగా ఉంటుంది కానీ కొంచెం మిర్చి బజ్జీకి కొంచెం పలచగా ఉండాలి. బాగా చిక్కగా ఉంటే కూడా మిర్చి బజ్జీ అనేది బాగా రాదు, పిండి పిండి ఉంటుంది కాబట్టి మంచిగా ఉండదు. ఈ మోతాదులో కలుపుకోవాలి పిండి. చూసారా, ఇలా పలచగా ఇట్లా మరీ చిక్కగా కాకుండా మరీ పలచగా కాకుండా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఇవి మంచిగా వస్తాయి అన్నట్టు మిర్చీలు. ఇలా కలుపుకొని మనం ఒక 10 నిమిషాలు పక్కన పెట్టుకుందాం. ఇవి ఇప్పుడు మనం మధ్యలోకి గిట్లా చీరుకోవాలి. గిట్లా చీరుకొని ఈ మధ్యలో ఇత్తులు ఉంటాయి కదా, ఇవన్నీ తీసేయాలి. ఇలా మొత్తం ఇత్తులు లేకుండా తీసేసుకోవాలి. ఇలా మొత్తం తీసేసుకోవాలి. కొంచెం చేయి జాగ్రత్త చూసుకుంటా చేసుకోవాలి. ఇలానే మనం అన్నీ ఇట్లనే గింజలన్నీ తీసుకోవాలి. ఇట్లా మిర్చిలన్నీ ఇలా కట్ చేసుకోవాలి. మొత్తం ఇలా నేను కట్ చేసి పెట్టినాను. ఇప్పుడు ఇందులో చింతపండు గుజ్జులోకి మనము కొత్తిమీర వేసుకుందాము. మన దగ్గర ఉన్న మిర్చిలన్నీ ఇలా కట్ చేసి పెట్టుకోవాలి. మంచిగా ఇట్లా కట్ చేసుకోవాలి. మొత్తం గింజలన్నీ తీసేసిన. ఇప్పుడు మనం చింతపండు గుజ్జులోకి కొత్తిమీర వేసుకుందాము.
కొత్తిమీర వేసుకున్న తర్వాత ఉల్లిపాయలు వేసుకుందాం. ఉల్లిపాయలు వేసుకున్న తర్వాత కొద్దిగంత ఉప్పు వేసుకుందాం. మనం పిండిలు వేసినాం కాబట్టి కొద్దిగా వేసుకుంటే సరిపోతుంది. ఇది మంచిగా కలుపుకుందాం. బయట వర్షం పడుతుంది కాబట్టి వేడివేడిగా ఏమన్నా చేసుకొని తినాలనేసి mirchilu చేసుకుందామని చేసుకుంటున్నాం. టేస్ట్ అనేది బాగుంటుంది. ఇప్పుడు ఇది మనం ఈ మిరపకాయ కట్ చేసిన దాంట్లోకి ఇలా పెట్టేసేయాలి. ఇట్లా పెట్టుకుంటే బాగుంటుందని అన్నీ మనం ఇట్లనే పెట్టేసుకోవాలి. mirchilu అన్నీ ఇట్లా ఇలా పెట్టి మనం అన్నీ రెడీ చేసుకోవాలి. ఇలానే మన దగ్గర ఉన్నాయన్నీ mirchilu ఇలా చింతపండు ఉల్లిగడ్డలన్నీ నింపి పక్కన పెట్టుకుందాం. మన దగ్గర ఉన్న mirchilu ఇలా మొత్తం మనం ఉల్లిగడ్డ చింతపండు నింపి పక్కన పెట్టుకుందాం. ఆలోపు మనం నూనె వేడి చేసుకుందాం. తినేటప్పుడు ఉల్లిగడ్డలు మంచిగా అనిపిస్తుంది, పుల్ల పుల్లగా కారం కారం బాగుంటుందని ఇట్లా చేస్తున్నాను. ఇది ఒక 10 నిమిషాలు మనం పక్కన పెట్టుకుందాం. మనకు మిర్చి బజ్జీ మంచిగా రావాలంటే ఇట్లాంటి గ్లాసులో మనం పిండి పోసుకొని ఇలా పిండిలా అనుకుంటూ వేయాలి, మంచిగా వస్తాయి అన్నట్టు. ఇలా మనకు ఎక్కడ కానీ మరుగుతున్న నూనెలోకి వేసుకోవాలి. నూనె అనేది బాగా మరగాలి, లేకపోతే బాగుండే మంచిగా రావు. ఇలానే మంచిగా వేసుకోవాలి. ఇట్లా గ్లాసులో వేస్తాం కాబట్టి పిండి అనేది మంచిగా వస్తుంది, మంచిగా పట్టుకుంటుంది. ఇది మనం ఉల్లిగడ్డలు చింతపండు పెట్టినాం కాబట్టి ఇట్లా ఇలా ట్రై చేయండి, బాగుంటుంది. మనకు mirchilu కొంతమందికి మంచిగా రావు, చేయడం రాదు. చూసారా అండి, ఇలా మంచిగా గాలిని, ఇలా మంచిగా కాలితేనే మిరపకాయ అనేది మంచిగా పిండి మంచిగా ఉడికిపోతుంది. ఇప్పుడు ఇవి మంచిగా కాలిపోయినాయి. ఇప్పుడు ఇది మనం ఒక ప్లేట్లో తీసుకుందాం. మన దగ్గర ఉన్నాయన్నీ ఇలానే చేసుకుందాం. టేస్ట్ అయితే సూపర్ ఉంటుందండి. మనం చింతపండు ఉల్లిగడ్డలు పెట్టినాం కాబట్టి వర్షం పడుతుంది, వేడి వేడిగా సూపర్ ఉంటాయి. మీరు కూడా ట్రై చేయండి. చూసారా అండి, ఇలా వచ్చినాయి మిరపకాయలు, మంచిగా వచ్చినాయి, ఇట్లా బాగా వచ్చినాయి చూసారా. ఇట్లా మీరు కూడా ట్రై చేయండి. నేను ఒకటి తిని చెప్తాను. మధ్యలో చింతపండు, ఉల్లిపాయలు, కొత్తిమీర సూపర్ ఉన్నాయి, కర్ర కర్ర అనుకుంటా మంచిగా ఉన్నాయి. మీరు కూడా ట్రై చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.